Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. నిన్న వ్లాగ్ రాలేదు కదా, మీలో కొంతమంది వెయిట్ చేసే ఉంటారు. యాక్చువల్లీ నేను మొన్న సిక్ అయ్యానండి, అంటే మండే. సో అందుకని ఇంకేది కూడా షూట్ చేయలేదు కాబట్టి ఇంక నేను పోస్ట్ చేయలేదు. సో నాకు కూడా కొంచెం రెస్ట్ ఉంటుందని చెప్పేసి ఇంకా నేను కూడా స్కిప్ చేసేసాను. సిక్ అయినప్పుడు బయట ఏమీ తినబుద్ధి కాదు అండ్ అంత హెల్దీ కూడా కాదని చెప్పి ఈజీగా ఉంటుందని పొంగల్ ప్రిపేర్ చేశాను. కిచెన్లో పని అయిపోయిన తర్వాత వచ్చి కూర్చొని పెంట్ హౌస్ సిరీస్ చూస్తున్నా. ఇప్పుడు ఆల్మోస్ట్ నేను సీజన్ టూకి వచ్చేసాను అనమాట. సిద్ధు నాతో పాటు ఆ సిరీస్ ఏం వాచ్ చేయట్లేదు, జస్ట్ తన ఫోన్లో ఏదో చూసుకుంటున్నాడు, ఊరికే పక్కన కూర్చున్నాడు అనమాట. కొంతసేపు ఆగిన తర్వాత పొంగల్ ముగ్గురికి పెట్టేశాను. వన్ పాట్ మీల్స్ ఎప్పుడూ కూడా పాస్తా డిష్లో సర్వ్ చేస్తాను. ఇలా అయితే నాకు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట తినడానికి, సర్వ్ చేయడానికి అట్లాగా. ఇది నెక్స్ట్ డే అంటే ట్యూస్డే అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా ఫుల్ యాక్టివ్ ఉన్నాను, నా పనులు నేను చేసుకుంటున్నా. బాగా నిద్రపోయి లేట్గా లేచాను. నేను లేచేసరికి ఫుల్గా ఎండొచ్చింది. మిరపకాయలు బయట ఎండబెడుతున్నాను. అవి మొన్న విజయవాడలో తెచ్చుకున్నా అనమాట. సో ప్యాకెట్ నుండి ఓపెన్ చేయగానే ఒకసారి ఇట్లా ఎండబెట్టడం అలవాటు, ఎందుకంటే త్వరగా తుట్లు వచ్చేస్తాయి మిరపకాయలకి. ఎండ కొంతసేపే ఉంటుంది, ఆ ఉన్న కొంచెంసేపు ఉంచేస్తాను. తర్వాత ఇంకా మేడ్ రాదని చెప్పేసి ఇల్లు కూడా ఊడ్చుకుంటున్నాను. బాల్కనీతో స్టార్ట్ చేసా. ఇవాళ ఇంకా పూజకి వాటన్నిటికీ కూడా మార్నింగ్ అయితే టైం లేదు. ఎటు మా హస్బెండ్ లేచి తన పూజ తను చేసేస్తారు కదా. ఇల్లు Cleaning ఒక్కటే. అండ్ కొంతమందికి డౌట్ వస్తూ ఉంది, పొద్దున్నే మీరు ఇల్లు ఊడ్చుకోకుండా పూజ చేసేస్తారా అని. మా హస్బెండ్ పొద్దున్నే మూడున్నర నాలుగు మధ్యలో లెగుస్తారు కాబట్టి గడప దగ్గర పూజ దగ్గర తనే తుడిచి పూజ చేసుకుంటారు.
సిద్ధు, అదే మెజరింగ్ స్పూన్ సిద్ధు, దాంట్లో వేసుకో.
ఆహా, అదే వన్ బై ఫోర్ కప్ వేసుకోవాలంట.
అవునా?
ఆ.
Okay okay.
Siddhu వాళ్ళకి క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు. హాలిడేస్లో అండ్ అప్పుడప్పుడు తను డిజర్ట్స్ ప్రిపేర్ చేయడానికి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. తన ఇంట్రెస్ట్ని అస్సలు కాదంటలేదు, ఏదంటే అది చేసుకో అని చెప్తున్నాను. అంటే ఇలాంటి కొంచెం మైదాతో చేసేదే ఎక్కువ ఉంటాయి, బట్ స్టిల్ ఓన్లీ హాలిడేస్లోనే అలౌ చేస్తున్నాను అనమాట. తనకి eggless French toast sorry eggless pancakes recipe కావాలి అని చెప్పి చాట్ జీపీటీలో సెర్చ్ చేశాడంట. సరే ఒక రెసిపీ దొరికితే చేస్తా ఉన్నాడు. కానీ పాపం తెలియక బేకింగ్ సోడా ఎక్కువ వేశాడు, అందుకని కొద్దిగా చేదనిపించింది. నేను చెప్పాను తనకి బేకింగ్ సోడా ఎప్పుడు కూడా తక్కువ వేయాలి, బేకింగ్ పౌడర్ ఎక్కువ వేసుకోవచ్చు అని చెప్పి. సో చిన్న చిన్నవి వాళ్ళకి తెలియదు కదా, మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. అండ్ ప్యాన్ కేక్స్ కూడా అక్కడక్కడ కొద్దిగా మాడాయి. పర్వాలేదండి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఏంటి ఇలా చేసావు అలా చేసావు అని అనకూడదు కదా పిల్లల్ని.
నా మెజరింగ్ స్పూన్స్ని ఎంత అపురూపంగా చూసుకుంటానంటే అసలు మేడ్ కూడా వాషింగ్కి వేయను అనమాట. అలాంటిది చక్కగా తను బ్యాటర్లో డిప్ చేసి అంతా కూడా ఇలా పోస్తూ ఉన్నాడు. అలా ఎందుకు చేస్తున్నావు సిద్ధు అంటే, వాళ్ళు వన్ ఫోర్త్ కప్పే వేయమన్నారు ప్యాన్లో, అందుకని నేను అది డిప్ చేసి వేస్తున్నాను అన్నాడు. సర్లే ఏదో ఒకటి చేసుకున్నానా, నేను Clean చేసుకుంటానని చెప్పాను. ఎండ తగ్గిపోయింది, అంటే మార్నింగ్ సన్ వస్తుందని చెప్పాను కదా మాకు. సో మిరపకాయలు లోపల తెచ్చేస్తున్నాను అనమాట. మళ్ళీ లేకపోతే అంటే చల్లగా ఉందనుకోండి మెత్తబడిపోతాయి. ఒకసారి ఇల్లంతా చూడండి. నాకు ఒక్కరోజు ఒంట్లో బాగోపోయేసరికి అసలు ఇల్లంతా సర్దలేదు, చాలా మెస్సీగా అనిపించింది. ఇవాళ Cleaning వీడియో లాగా మీకు చూపిద్దాము అని చెప్పి యాజ్ ఈజ్గా చూపిస్తున్నాను. Cleaning వీడియోస్ కూడా చూపించండి అని చెప్పి మొన్న నేను రిక్వెస్ట్ చేశాను కదా, లైక్ నా నుంచి ఏం వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని. సో Cleaning వీడియోస్ కూడా చూపించమని అడిగారు మన వాళ్ళు. సో ప్రస్తుతం అయితే ఆఫ్టర్ సిద్ధూస్ కుకింగ్ కిచెన్ అంతా ఇలా ఉంది. అండ్ మా మేము ముగ్గురం చేసిన మెస్ కూడా ఉందండి. నిన్నంతా కూడా నేను సర్దలేదు కదా. Cleaning వీడియో అనేసరికి ఏమన్నా ఫ్యాన్సీ ప్రోడక్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తారేమో, అలాంటివి ఏమి కూడా నేను యూజ్ చేయనండి. నాకు సింపుల్గా చేసుకెళ్ళిపోవటం చాలా ఇష్టము. ఏమన్నా సరే లైక్ మెషిన్స్ యూజ్ చేయాలి అంటే అదొక మెయింటెనెన్స్ అనిపిస్తుంది నాకు. కాలిన్ యూజ్ చేస్తాను. కిచెన్కి అయితే కిచెన్ క్లీనర్ ఉంటుంది కదా, స్ప్రేస్ అవి వాడతా. మైక్రోఫైబర్ క్లాత్, ఆ తర్వాత ఇది స్క్రబ్ ప్యాడ్స్ ఉంటాయి కదా, సో వాటితోనే నేను Clean చేసుకుంటాను. Dusting కూడా నేను జస్ట్ క్లాత్ తోటే డస్ట్ చేసేస్తాను. ముందు టూ బెడ్రూమ్స్ తోటి స్టార్ట్ చేస్తా. నేను ఎంత అంటే అంత డీప్ Clean చేసేసుకోవడానికి ట్రై చేస్తాను. అంటే షెల్ఫ్లు అవన్నీ ఏం సర్దను కానివ్వండి, ఇలా మేడ్ రానప్పుడు కొద్దిగా కార్నర్స్ అవన్నీ Clean చేసుకోవటము, సర్ఫేస్ Dusting ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. మార్నింగ్ కొద్దిగా లేట్గా లేచాను కదా, లైట్గా ఓట్స్ బ్రేక్ఫాస్ట్ అదంతా చేసి కొంచెం కాఫీ తాగేసి ఇంకా పనులు స్టార్ట్ చేసుకున్నాను. సో ఈ Cleaning ఎంత టైం పడుతుంది అనేది మాత్రం నాకు తెలీదు. అంటే స్టార్ట్ చేసినప్పుడు అలా అనిపించింది, కానీ ఒక one and half hour to two hours పట్టిందనమాట మొత్తం నీట్గా Clean చేసుకునేసరికి. మొన్న ఊరెళ్ళాను కదా, ఆ సూట్ కేసులు అవన్నీ కూడా పైన పెట్టించేస్తున్నాను. ఇవి మాకు పైన కబర్డ్ స్పేస్ ఉంటుంది, సో అక్కడ పెట్టేసుకోవచ్చు. ఈ సూట్ కేసులు వచ్చేసరికి త్రీ సైజెస్లో ఉన్నాయి, క్యాబిన్ దగ్గర నుంచి ఇంకా కొద్దిగా ఓవర్ సైజ్డ్ వరకు అనమాట. ఇవి యాక్చువల్లీ నెస్టింగ్ టైప్, అంటే ఒక దాంట్లో ఒకటి పెట్టేసుకోవచ్చు. అంటే ఓవర్ సైజ్డ్ దాంట్లో చిన్నదే పెట్టామండి, for some reason medium size పట్టలేదన్నమాట. Green colour cloth కనిపిస్తుంది కదా, అది మైక్రోఫైబర్ క్లాత్, స్కాచ్ బ్రైట్లో ఉంటుందన్నమాట. యాక్చువల్లీ స్కాచ్ బ్రైట్ ప్రోడక్ట్స్ అంటే నాకు చాలా ఇష్టము. స్క్రబ్ ప్యాడ్స్ మెయిన్గా చాలా బాగుంటాయి. స్క్రబ్ ప్యాడ్స్ వచ్చేసరికి వేరే బ్రాండ్ ఏదైనా తీసుకొస్తే ఇలా చిన్న చిన్న పీసెస్, బిట్స్ అండ్ పీసెస్గా ఊడిపోతూ ఉంటుంది. కానీ స్కాచ్ బ్రైట్ అయితే మనకి లాస్ట్ వరకు కూడా అసలు అట్లా చాలా తక్కువ నోటీస్ చేయొచ్చు మనము ఆ ఊడిపోవటము అనేది.
మైక్రోఫైబర్ క్లాత్ వచ్చేసరికి నాకు Dusting కి చాలా బాగా యూజ్ అవుతుంది. బెడ్ సైడ్ ల్యాంప్స్కి ఆ షేడ్స్కి వచ్చేసరికి నేను పాలిథిన్ కవర్ ఉంచేసాను. ఒకదానికి అనుకుంటా సిద్ధు తీసేశాడు. సో ఆ తీసేసిన దానికి డస్ట్ బాగా పట్టుకుంటుంది. ఏదైతే కవర్ ఉంచేసానో అదైతే చాలా నీట్గా ఈజీగా ఉంది Clean చేసుకోవడానికి కూడా. One room at a time నేను Clean చేసేసి బయటకు వచ్చేస్తున్నా. ఈ రూమ్లో మా హస్బెండ్ వర్క్ చేసుకుంటున్నారు. సో అదైతే నేను షూట్ చేయలేదు ఆ రూమ్లోది. టూ బెడ్రూమ్స్లో కూడా సర్ఫేస్ Dusting, బెడ్స్ అన్నీ కూడా Clean చేసేసిన తర్వాత డైనింగ్ టేబుల్ Clean చేసి అప్పుడు లివింగ్ రూమ్లోకి వెళ్తాను. ఇలా ఎందుకంటే లివింగ్ రూమ్లో చాలా తక్కువ మెస్ ఉంది. అండ్ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చేసరికి ఇవాళ ఆ ఫ్లవర్స్ Clean చేద్దాం అనుకుంటున్నాను. అండ్ అట్లాగే టేబుల్ రన్నర్ కూడా నేను చేంజ్ చేస్తాను అనమాట. మధ్యలో ఊరికే కోకోనట్ తాగుతున్నా. ఇవాళ మార్నింగ్ బిగ్ బాస్కెట్ నుండి తెప్పించాను. అది పైన గ్రీన్ కలర్ చెక్కు తీసేస్తారు కదా, ఫ్రూట్ ఫ్లైస్ త్వరగా అట్రాక్ట్ అవుతాయి బయట పెట్టేస్తే. సో అందుకని మిడ్ మార్నింగ్ స్నాక్ అది తాగేస్తున్నాను. ఎందుకంటే ఎటు నాకు ఇంకొక forty five minutes to one hour పడుతుంది అనమాట Cleaning అంతా కూడా. ఎందుకంటే బాగా నాకు డైనింగ్ టేబుల్ దగ్గర పని ఉంటుంది, లివింగ్ రూమ్లో కొంచెం ఎక్స్ట్రా Dusting ఉంది, కిచెన్లో కూడా ఫుల్గా Clean చేసుకోవాలి. ఇవాళ డిషెస్ అయితే నేను Clean చేయట్లేదండి, ఎందుకంటే ఈవినింగ్ తను వచ్చి Clean చేసేస్తానంది. డైనింగ్ టేబుల్ మీద వస్తువులన్నీ తీసేసి ఫస్ట్ మైక్రోఫైబర్ క్లాత్ తోటి అంతా Dusting చేస్తున్నా. డ్రై Dusting చేసుకున్న తర్వాత మనము వెట్ క్లాత్తో కానీ కాలిన్తో కానీ Clean చేయొచ్చు. కాలినే కాదండి, like Mister Muscle surface cleaners ఉంటాయి కదా, ఇది వచ్చేసరికి గ్లాస్ క్లీనర్ అనమాట. సో గ్లాస్ క్లీనర్ యూస్ చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. టేబుల్ Clean చేస్తూనే అడుగు భాగంలో కూడా ఒకసారి Dusting చేసుకున్నాం అనుకోండి, ఏదన్నా తెలియనివి అంటే లైక్ బూజు సంథింగ్ ఉంటాయి కదా, అదంతా కూడా నీట్గా పోతుందన్నమాట. సో చైర్స్ టేబుల్ కింద మొత్తం అంతా కూడా నేను తుడిచేసాను. ఆ కర్టన్స్ దగ్గర కూడా లైట్గా క్లాత్ తోటి Dusting చేసేసా. ఇప్పుడు కొత్తది టేబుల్ రన్నర్ పెట్టేసి ఇంకా ఎక్కడవక్కడ సర్దుతున్నాను. ఫ్లవర్స్ మాత్రము కొద్దిగా సర్ఫ్ వేసి Clean చేసేసి బాల్కనీలో డ్రై చేసాను అనమాట. అవి ఒక వన్ అవర్లో అట్లా డ్రై అయిపోతాయి. ఇంకా తర్వాత తెచ్చి పెట్టాలి. ఇప్పుడు లివింగ్ రూమ్లోకి వచ్చాను. ఏదైనా సరే Dusting చేసుకునేటప్పుడు వెంటనే తడి క్లాత్ పెట్టకుండా ఫస్ట్ డ్రై Dusting చేసుకున్నాం అనుకోండి, మరకలు పడకుండా ఉంటాయి, Clean ఫినిష్ వస్తుంది అనమాట ఆ సర్ఫేస్కి. రిక్లైనర్స్ Clean చేయడానికి ఏదైనా ఒక చిన్న వాక్యూమ్ క్లీనర్ అయినా తీసుకోవాలి అని ఎప్పటి నుండో అనుకుంటున్నా. కానీ నాకు గ్యాడ్జెట్స్ అన్నా అప్లయన్సెస్ అన్నా అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట ఫస్ట్ నుండి కూడా. అంటే మినిమంగా పెట్టుకుంటాను, బాగా అవసరమైన డైలీ యూస్ చేస్తాము అన్నవే. ఈ రిక్లైనర్స్ ప్రస్తుతం నేను ఎలా Clean చేస్తున్నానంటే మైక్రోఫైబర్ క్లాత్స్ ఉంటాయి కదా, సో వాటితోటి కొంచెం గట్టిగా తుడిచేస్తున్నాను ప్రెస్ చేసినట్టు. అండ్ ఏదన్నా అక్కడ స్టిచెస్ దగ్గర గ్రూవ్స్ దగ్గర ఏం చేస్తున్నా అంటే కొంచెం గోరు పెట్టి లాగేస్తున్నా ఏమైనా డస్ట్ ఉంటే చక్కగా ఈజీగా వచ్చేస్తుంది నాకు. కింద అంటే సోఫా కింద నేను ఎలా Clean చేస్తున్నాను అనేది నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ఒక వీడియోలో చూపిస్తాను. దానికి మాత్రం నాకు కంపల్సరీ ఒక మనిషి హెల్ప్ ఉండాలి.
ఇవి ఎక్కువగా వెయిట్ అనిపించవు, అంటే క్యారీ చేయడానికి కాదు కానీ జస్ట్ మనం ఇలా పుష్ చేయడానికి లేదా వెనక్కి తోయడానికి అంత వెయిట్ అనిపించవు. సో నాకు కిందంతా కూడా చీపురు పెట్టి ఊడవడానికి ఈజీగా ఉంటుంది. అది నేను డెఫినెట్గా నెక్స్ట్ టైం ఎప్పుడన్నా Clean చేయించినప్పుడు నేను చూపిస్తాను. లివింగ్ రూమ్లో కూడా టేబుల్ రన్నర్ చేంజ్ చేశాను. డైనింగ్ టేబుల్ మీద టేబుల్ రన్నర్ వాష్కి వేసా కదా, సో అదే టైంలో లివింగ్ రూమ్లో కూడా తీసేసాను. రెండింటి మీద కూడా ఫ్రెష్వి వేసేసా. ఇంకా మొత్తం ఆల్మోస్ట్ ఇల్లు Cleaning అయిపోయింది. కిచెన్ ఒక్కటే ఉందన్నమాట. ముందైతే ఇల్లు ఊడ్చేస్తా. ఇప్పటికే పన్నెండు దాటిపోయింది, చాలా లేట్ అయిపోయిందనమాట. మాకు లంచ్ లేట్ అయింది ఇవాళ, అసలు అన్నీ లేటేలేండి. ఎప్పుడైనా ఒకసారి పర్వాలా, ఎక్సెప్షన్ ఉంటుంది కదా మనకి. పైగా ఇప్పుడు హాలిడేస్ అనమాట. పిల్లలకి హాలిడేస్ అంటే మనకు కూడా ఆబ్వియస్లీ హాలిడేసే. అందులో ఇవాళ నేను అనుకోని Cleaning పెట్టుకున్నా కాబట్టి నాకైతే చాలా టైం పడుతుంది. కిచెన్ కూడా మొత్తం అంతా Clean చేసుకొని కొన్ని గ్రోసరీస్ తెప్పించుకున్నాను బిగ్ బాస్కెట్ నుండి. వాటిలో కొన్ని తీసి బాటిల్లో పోస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవాళ కూడా అసలు అనుకోలేదు లైక్ వీడియో షూట్ చేస్తాను అని చెప్పి, బట్ Clean చేస్తున్నాను కదా, సో Cleaning వీడియో పెట్టేద్దాము అని చెప్పి అనిపించింది. అది కూడా మన సబ్స్క్రైబర్స్ మొన్న కొంతమంది అడిగారు అనమాట, Cleaning కూడా ఇంక్లూడ్ చేయండి అని. నా కిచెన్లో నేను కొన్ని యాడ్ చేయించాను అనమాట, ఎక్స్ట్రా స్టోరేజ్. అదేంటో రేపు వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. మీరు అందరూ కూడా రేపు వీడియో మిస్ కాకుండా చూడండి. అండ్ అట్లాగే ఇంకొకటి లేడీస్కి చాలా యూజ్ అయ్యే ప్రోడక్ట్ అని అనుకుంటున్నాను, అది కూడా షేర్ చేస్తాను. హింట్ ఇస్తున్నాను నెయిల్ పాలిష్కి సంబంధించి. ఆయిల్ బాటిల్స్కి కొత్తవి నాజిల్స్ తెప్పించాను. పాతవి ఆయిల్ పోరర్స్ పోయాయి అనమాట, అంటే పాడైపోయినాయి, లూజ్ అయిపోతున్నాయి. సో కొత్తవి తెప్పిస్తే అవేమో ఫుల్గా ఫిట్ అవ్వట్లేదు. యాక్చువల్గా మమ్మీకి కూడా నేను ఇవే ఆర్డర్ చేస్తే తను కూడా సేమ్ ప్రాబ్లం చెప్పింది నాకు. చూసారు కదా, కొంచెం ఇలా బెండ్ వచ్చినవేమో కొత్తవి, అవి ఫుల్గా లోపలికి వెళ్ళలేదు. పాతవి రెండు మాత్రం బాగానే ఉన్నాయి. లంచ్లోకి మామిడికాయ పప్పు నిన్నటిది ఉందన్నమాట. అంటే లెఫ్ట్ ఓవర్స్ మామూలుగా పప్పు అయితే తింటామండి, వేరే అదర్ కర్రీస్ మాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. టొమాటో పప్పు ఒకటి, పప్పుచారు ఒకటి నెక్స్ట్ డేకి అంత బాగోవని అనిపిస్తుంది నాకు. సాంబార్ అది కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించదు. కానీ మామిడికాయ పప్పు మాత్రం నెక్స్ట్ డేకి అయితే భలే ఉంటుంది. గోంగూర పప్పు ఒకటి, మామిడికాయ పప్పు, ఫిష్ కర్రీ, సో ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఉంటాయి కదా, రెండో రోజు తినడానికి బాగుంటాయి. ఆల్మోస్ట్ పనంతా అయిపోయింది, Cleaning వర్క్స్ అయిపోయాయి. కిచెన్ కూడా కొన్ని గిన్నెలు ఖాళీ చేయాల్సినవి ఉంటే ఖాళీ చేసేసి పాలు తోడు పెట్టేశాను. అవెన్లో పెడితే త్వరగా తోడుకుంటాయి, కానీ ఇలా పెట్టాలంటే నాకు భయము, మళ్ళీ గిన్నె మర్చిపోతానేమో అని చెప్పి. సో అందుకని ఈ మధ్య పెడుతున్నాను, కానీ అది కూడా నేను టైమర్ పెట్టుకున్నా అనమాట. ఒక సిక్స్ అవర్స్ టైమర్ పెట్టుకుంటే తర్వాత గుర్తొచ్చింది నాకు, పాలు తోడు పెట్టాను కదా అవెన్ నుంచి తీయాలి అని. ఆల్మోస్ట్ నా సంక్రాంతి Cleaning ఇవాళ నుంచే స్టార్ట్ అయిపోయింది అనిపించింది.
విగ్రహాలు అంటే పూజ రూమ్లో విగ్రహాలు అవన్నీ సంక్రాంతి ముందు చేస్తాను. కర్టన్స్ మాత్రము వచ్చే వారం అట్లా వాష్ చేయాలి అని అనుకుంటున్నా. డిషెస్ అన్నీ కూడా వదిలేసాను. మా మేడ్ ఈవినింగ్ వచ్చి మొత్తం అన్నీ కూడా Clean చేస్తుంది. ఫ్లవర్స్ వాష్ చేశాను కదా, బాల్కనీలో పెట్టాను ఎండుతాయి అని. ఫుల్గా డ్రై అయిపోయిన తర్వాత ఇంకా అవి కూడా తీసుకొచ్చి లోపల పెట్టాలి. ఇప్పుడు వైట్ ఫ్లవర్స్ ఎక్కడ తీసుకున్నానని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇవి Home సెంటర్లో లాంగ్ బ్యాక్ తీసుకున్నాను. Home సెంటర్ అండ్ Home స్టాప్లో చాలా మంచి కలెక్షన్ ఉంటాయి, తప్పకుండా చెక్ చేయండి. ఫ్లవర్స్ కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ పని మొత్తం అయిపోయింది. నెక్స్ట్ క్లోత్స్ అయర్న్కి ఇవ్వాలి. సో అవన్నీ కూడా ఇప్పుడు అయర్న్కి పంపించేసిన, సిద్ధు ఇచ్చేసి వస్తాడనమాట. నేను ఒక బ్యాగ్లో పెట్టేసి ఉంచుతాను, ఇంకా బ్యాగ్ బ్యాగ్ వాళ్ళు తీసేసుకుంటారు. ఇట్లాగే ఇది షూ క్యాబినెట్ కొత్తగా తీసుకున్నాం కదా, దీని మీద బుక్స్ కానివ్వండి వేరే ఏదన్నా ఆధార్ పెట్టడానికి కుదరట్లేదని చెప్పి ఒక రెండు ప్లాంట్స్ అను ఇట్లా అయర్న్కి ఇవ్వాల్సిన క్లోత్స్ లేదా ఏదైనా బ్యాగ్స్, బ్యాగ్స్ అంటే ఖాళీ బ్యాగ్స్ అట్లాంటివన్నీ పెట్టుకుంటున్నాము. ఇల్లంతా కూడా నీట్గా ఉంది, ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఒక పది నిమిషాలు ఆగితే మళ్ళీ మా సిద్ధు అటు ఇటు తీసి వేస్తూ ఉంటాడు, అది కామనే. సో అది జరగకముందే మీకు మళ్ళీ ఇవన్నీ చూపించేస్తున్నాను ఒకసారి. మధ్యాహ్నం డిమ్ లైట్స్ వేసుకొని చక్కగా ఒక సిరీస్ పెట్టుకొని చూడటము లేదా మూవీ చూడటం అంటే నాకు చాలా ఇష్టము. పైగా ఇప్పుడు హాలిడేస్ కదా, నేను ఫుల్గా రిలాక్స్ అయిపోవాలి. లివింగ్ రూమ్ని నీట్గా ఇలా చూపిస్తూ ఉండగా రెండు బ్యాగ్స్ కనిపించాయి అక్కడ. అయ్యో గ్రోసరీస్ సర్దాలి కదా, ఇప్పుడు ఇదొక పనా అని అనుకున్నాను. సరే ఈవినింగ్ సర్దుకోవచ్చు, ఇంక ఇప్పుడు నా వల్ల అస్సలు కాదు అని చెప్పేసి అవి పక్కన పెట్టేసి వచ్చి టీవీ ముందు కూర్చున్నా. మధ్యాహ్నం అంతా కూడా బాగా రిలాక్స్ అవుతూ ఉండగా ఈవినింగ్ కార్పెంటర్ని పిలిచామన్నమాట. నేను ఏమేమి పెడుతున్నాను అనేది ఇప్పుడు చూపిస్తా మీకు. యాక్చువల్గా కిచెన్లోకి ఒక రెండు షెల్ఫ్స్ ఇట్లా పెట్టించుకుంటున్నా. ఇవి వచ్చేసరికి ఎక్స్ట్రా స్టోరేజ్కి. ఇది ఎలా డెకరేట్ చేశాను, పెట్టిన తర్వాత ఎలా ఉంది అనేది రేపు వీడియోలో తప్పకుండా షేర్ చేస్తా. దీనికి సంబంధించిన లింక్స్ కూడా రేపు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. అండ్ నేను లలిత సహస్రనామము డే సెవెంటీన్ కంప్లీట్ చేసుకున్నాను. సో నాతో పాటు మీరు కూడా కొంతమంది చేస్తున్నారు కాబట్టి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నా. సో ఇదండి వాళ్ళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.